Praise the lord. ఎడారిలోసెలయేర్లు అనే ఆధ్యాత్మిక పుస్తకంలో నుండి ఈరోజు దేవుని వాక్య భాగము, నేను ఇశ్రాయేలీలకు ఇచ్చుచున్న దేశమునకు వెళ్ళుడి. యెహోషువ గ్రంథం ఒకటవ అధ్యాయం రెండవ వచనం. దేవుడు ఇక్కడ వర్తమాన కాలంలోనే మాట్లాడుతున్నాడు. తాను చేయబోయే పని అనటం లేదు, కానీ ఇప్పుడే ఈ క్షణమే ఇస్తున్న దేశం అంటున్నాడు. విశ్వాసం కూడా ఇలానే మాట్లాడుతుంది. దేవుడు ఇలానే ఎప్పుడూ ఇస్తుంటాడు. కాబట్టి ఈ రోజున ఇప్పుడే దేవుడు నిన్ను కలుసుకుంటున్నాడు. ఇది నీ విశ్వాసానికి పరీక్ష. కాబట్టి నువ్వు నమ్మటం లేదన్నమాట. అది ఆశ కావచ్చు, అది చిత్తశుద్ధితో వాంఛించటం కావచ్చు, విశ్వాసం మాత్రం కాదు. ఎందుకంటే విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. నమ్మకమున్న ప్రార్థన చేసే వారికి ఆజ్ఞ వర్తమాన కాలంలో ఉంది. మీరు ప్రార్థన చేయునప్పుడెల్లా అడిగిన వాటిని పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు అనుగ్రహింపబడును. అలాంటి స్థితికి వచ్చామా? నిత్య వర్తమాన కాలంలో దేవుణ్ణి ఎదుర్కొన్నామా? నిజమైన విశ్వాసం దేవుని మీద ఆధారపడి చూడకముందే నమ్ముతుంది. సహజంగా మనం అడిగింది మనకి లభించిందనటానికి ఏదో ఒక సూచన కనిపించాలి అనుకుంటాము. అయితే మనం విశ్వాసంలో ఉన్నప్పుడు దేవుని మాట తప్ప మరే సూచన మనకి అవసరం లేదు. ఆయన మాట ఇచ్చాడు, ఇక మన నమ్మిక చొప్పున మనకి జరుగుతుంది. మనం నమ్మాము కాబట్టి చూస్తాము. ఈ విశ్వాసమే ఇబ్బందుల్లో మనకి ఆదరణగా ఉంటుంది. పరిస్థితులన్నీ దేవుడిచ్చిన మాటకి వ్యతిరేకంగా ఉన్నప్పుడు మనల్ని నిలబెడుతుంది. కీర్తనకారుడు అంటున్నాడు, సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందుదునన్న నమ్మకము నాకు లేని ఎడల నేనేమవుదును? తన ప్రార్థనలకి జవాబును ఇంకా చూడలేదు, కానీ చూస్తానని నమ్మకముంచాడు. ఆ నమ్మకమే అతన్ని సొమ్మసిల్లిపోకుండా చేసింది. చూస్తామన్న నమ్మిక ఉంటే అది మనల్ని నిరుత్సాహానికి గురి కాకుండా చేస్తుంది. అసంభవాలు అనుకున్న వాటిని చూసి నవ్వుతాము. ఇబ్బంది నుండి మానవపరంగా విడుదల లేదనుకున్న సమయంలో ఎర్ర సముద్రాన్ని దేవుడు పాయలు చేసే దృశ్యాన్ని ఆనందంతో వీక్షిస్తాము. సరిగ్గా ఇలాంటి తీవ్రమైన కష్ట సమయాల్లోనే మన విశ్వాసం అభివృద్ధి చెంది బలపడుతుంటుంది. ఆందోళన చెందియున్న ఆత్మలారా, సుదీర్ఘమైన రాత్రులలోనూ విసుగు విసుగు చెందించే పగటి వేళల్లోనూ ఆయన మిమ్మల్ని మర్చిపోయాడేమోనని భయపడుతున్నారా? ఆతృతగా ఆయన కోసం ఎదురు చూస్తున్నారా? మీ తలలెత్తండి. మీ దగ్గరికి వస్తూ ఉన్న విడుదల కోసం ఇప్పుడే ఆయన్ని స్తుతించండి. ఆమేన్. హల్లెలూయా.
మిమ్మల్ని ఆధ్యాత్మికంగా బలపరిచే ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you. Thank you for watching. Amen.